బెండకాయ దొండకాయ నువ్వేనా గుండకాయ అని ఏ మహానుభావుడు కనిపెట్టాడో కానీ ఈ Bendakayafry తిన్నారంటే నిజంగానే మీ గుండెకాయలో ఉండిపోతుందండి. సరే సర్లే, ఫస్ట్ అయితే ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం రండి. బెండకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కాసేపు ఆరపెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అవి ఆరిపోయిన తర్వాత ఆయిల్లో పల్లీలు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని బెండకాయ ముక్కలు కూడా డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవైతే ఫ్రై అయ్యేలోపు నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అంతా పక్కన తీసేసి కొంచెమే ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లి వేసేసి మనం కట్ చేసుకునే అన్ని వేసేసి ఫ్రై చేసేసుకున్నాను. ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని పల్లీలు, బెండకాయ వేసేసినాను. అంతే, కర్రీ అయితే అయిపోయింది. ఈ విషయం మీకు గుర్తుందా? మన చిన్నప్పుడు బెండకాయ ఎక్కువగా తింటే లెక్కలు ఎక్కువగా వస్తాయని చెప్పేవాళ్ళు మన పెద్దోళ్ళు. లెక్కల సంగతి పక్కన పెడితే మీకు ఇది తెలుసా? బెండకాయ ఎక్కువగా తినడం వల్ల Breast cancer వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అది ఎలాగంటే బెండకాయలో లెక్టిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది Breast cancer వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. Bendakayafry అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.